అందరికీ నమస్కారం. వేదిక అలంకరించిన పెద్దలందరికీ వందనములు. ఇక్కడ విచ్చేసిన పద్మశాలి కుల బాంధవులకి అందరికీ నమస్కారాలు.
జన్మదినాన్ని పురస్కరించుకొని డాక్టర్స్ డే అనేటువంటిది నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఇది 1991 సంవత్సరం నుంచి. అతను కొన్ని నియమ నిబంధనలు కూడా పెట్టాడు. డాక్టర్లకు కొన్ని ఆదర్శ సూత్రాలు కూడా వారు నియమించడం జరిగింది. ఒక వ్యక్తి మహిళ కానీ పురుషుడు కానీ డాక్టర్ మీద నమ్మకంతో వారి శరీరాన్ని వాళ్ళకి అప్పగించి అన్ని రకాల పరీక్షలు చేసుకోవటానికి అనుమతిస్తారు. పరిచయం లేని డాక్టర్ దగ్గర కూడా రోగము నయం చేసుకోవటానికి డాక్టర్ల దగ్గరికి వెళ్తారు. తన బంధువులకు చెప్పినటువంటి విషయాలను కూడా డాక్టర్కి చెప్తారు. కారణం ఏంటంటే డాక్టరు అనే అతను భగవంతునితో సమానం. డాక్టర్లు కూడా వాళ్ళు కూడా నైతిక విలువలు పాటిస్తూ డాక్టర్లు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని నీతి నిజాయితీగా వాళ్ళు చెప్పిన విషయాలను ఆ మానసికంగా ఉన్నట్టు ఒక రోగి యొక్క రోగాన్ని నయం చేసి వాళ్ళు ఈ సమాజంలో మంచి సేవలు చేయడానికి వారిని తిరిగి సమాజానికి పంపించాల్సిన బాధ్యత డాక్టర్ల మీద ఉంది. ఇప్పుడున్న ట్రెండులో కొంతమంది వ్యక్తులు డాక్టర్ల మీద దౌర్జన్యం చేస్తున్నారు. అలాంటి మానుకోవాలని నేను ఈ సందర్భంగా అందరికీ సూచనలు చేస్తున్నాను. కఠినమైన చట్టాలు కూడా రావాలి. స్వార్థం కొరకు కొంతమంది డాక్టర్ల మీద నేరాలు ఆరోపించేసి వాళ్ళను దానికి బాధ్యులు చేస్తాము అనటం కూడా అది కూడా దుర్మార్గమైన చర్యలు. అవన్నీ కూడా నేర ఇప్పుడు మారిన నేర శిక్ష స్మృతిలో ఇవన్నీ చేర్చబడ్డాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని, ఈ దేవుళ్ళను, డాక్టర్లు అనే దేవుళ్ళను మీరందరూ రక్షించాలని.
నా పేరు జల్లా వెంకటేశ్వర్లు, ఖమ్మం జిల్లా అభ్యుదయ పద్మశాలి సంఘం అధ్యక్షుడిని. ఈరోజు డాక్టర్ డే సందర్భంగా డాక్టర్లందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మా వైద్యులు కూడా పట్టణంలో ఉన్నారు, వారు కూడా మా చిరు సత్కారంగా ఈరోజు వారిని ఈ వేదిక మీదకి పిలిచి వారిని సన్మానం జరిగింది. వారితో పాటు పట్టణంలో పనిచేస్తున్న మరి ఆర్ఎంపీ డాక్టర్లు కూడా మేము ఇలా పిలిచి వారికి కూడా సత్కారం చేశాము. ఇలాగే మరి మున్ముందు పద్మశాలి సమాజంలో ఉన్నటువంటి వైద్యులు, మరి ఉద్యోగస్తుల్ని, మహిళల్ని సందర్భానుసారంగా వారికి సగౌరవంగా మేము వారిని సన్మానం చేసుకుంటాము. ఇంకా సమాజంలో పేదవారికి కానీ ఎవరికైనా సమస్యలు వచ్చినా కూడా మేము వారిని మా చేతనంత వరకు సాయం చేసి వారి సమస్యను పరిష్కారం చేయడానికి, ఆ విధంగానే మరి మాకు ఏమన్నా కబురు చేసినా కూడా, మాకు తెలియపరిచినా కూడా, ఇప్పుడు వచ్చినటువంటి డాక్టర్లు అందరికీ కూడా మేము సంబంధిత ఆ జబ్బుకు సంబంధించి ఉన్న బాధితుల్ని వారికి పరిచయం చేసి మరి వైద్య ఖర్చుల్లో కూడా తగ్గింపు చేసే అవకాశం మనం కల్పిద్దాం. మరి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన కోరుతూ మరి అందరికీ ధన్యవాదాలు చెప్తూ మన కుల బాంధవులంతా వచ్చిన వారందరూ కూడాను మరి వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ విరమిస్తూ ఇంకో మాట, మాకు మరి ఈ కార్యక్రమానికి డాక్టర్ చంద్రమోహన్ గారు, విజయలక్ష్మి గారు, ఉదారి పద్మ గారు, మరి నాగేశ్వరరావు గారు వీళ్ళంతా కూడా ఇతోధిక సహాయం చేసి మరి కార్యక్రమం జయప్రదం చేశారు. అందరికీ కూడా ధన్యవాదాలు చెబుతున్నాం. Thank you. Doctor J Pushpalatha గారు రండి సార్. విశ్వేశ్వర గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. వేముల రాజకుమార్ గారికి సన్మానం జరుగుతుంది. Thank you sir.
Jalla Nageswararao RMP doctor, Prakash నగర్లో సుమారుగా 20-25 సంవత్సరాల నుంచి కూడా ఈ వైద్యాన్ని వీరు ప్రకాష్ నగరు. ఈరోజు సోమవారం అయినా కూడా మరి ఎంతోమంది ఈ కార్యక్రమానికి వచ్చి మా అందరికీ
ఒక రెండు అనౌన్స్మెంట్ చేస్తున్నాము. మీరు ఫోటోలు తీసుకోండి, ఏం కాదు.